Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమస్తే. ఆనంద బజార్ ఈ ధారావాహికలో మనం ఆనందం యొక్క ఉనికి మనలో ఎక్కడ ఉన్నది అనే విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు నాలో నాలుగు అనే అంశాన్ని చూద్దాం. మన పూర్వీకులైన ఋషుల మార్గాన్ని మననం చేస్తున్నాం. మన లోలోతులలోనికి చూసే కొద్దీ కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. ముందుగా శరీరానికి భిన్నంగా మనసు ఉంటుందని అర్థమవుతుంది. ఈ మనసును లేదా అంతరంగాన్ని ఇంకా పరిశీలిస్తే దానిలో మరలా రెండు భాగాలు కనిపిస్తాయి. ఒక భాగం చంచలంగా ఉంటుంది, మరొక భాగం నిశ్చలంగా ఉండి నిర్ణయాన్ని తెలియచేస్తుంది. దీనినే బుద్ధి అంటారు. మనస్సుకు సమాచారం దేని నుండి వస్తుంది అని ఆలోచిస్తే జ్ఞానేంద్రియాల ద్వారా అని అర్థమవుతుంది. ఈ ఇంద్రియాల స్థూల ఉపకరణాలు స్థూల శరీరంలో ఉంటాయి. అసలైన ఇంద్రియాలు మాత్రం సూక్ష్మ శరీరంలో ఉంటాయి. ఇటువంటి అవగాహన మనకు కలిగినప్పుడు మనం నేను అనగానే నాలుగు విషయాలు గుర్తుకు వస్తాయి. నాలో నాలుగు అనే ఈ అంశంలో ఈ నాలుగు విషయాలను గురించి తెలుసుకుందాం. ముందుగా శరీరం, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి. దీనిని వివరించడానికి మన ఋషులు చక్కని ఉపమానాన్ని తెలియచేశారు. ఆ రోజులలో రథాలు ఎక్కువగా ఉపయోగించేవారు. ఈ రథం ఉదాహరణ ద్వారా ఈ విషయాన్ని వివరిస్తారు. ఇది కఠోపనిషత్తులో వివరించబడింది. ఇందులో రథం శరీరానికి చిహ్నం, ఐదు గుర్రాలు ఐదు జ్ఞానేంద్రియాలు, గుర్రాలకు కట్టిన పగ్గాలు మనస్సుకు చిహ్నం. ఈ ఐదు పగ్గాలను తన చేతులతో పట్టుకున్న రథ సారథి బుద్ధికి చిహ్నం. పగ్గాలు సారథి చేతిలో లేకపోతే ఏ విధంగా గుర్రాలు పట్టు తప్పి రథానికి నష్టం కలిగి ప్రయాణం ముందుకు సాగదో, అదేవిధంగా మనస్సు, బుద్ధి లేదా వివేకం అధీనంలో లేకపోతే జీవితం అధోగతి పాలవుతుంది. జంతువులన్నింటిలో మనస్సు ఇంద్రియాల అధీనంలో ఉంటుంది. మనిషిలో మాత్రం ఈ వివేచనా శక్తి సరిగా ఉపయోగించకపోతే మనిషి కూడా పశువుతో సమానంగా తయారవుతాడు. ఇతనినే మన శాస్త్రాలు ప్రాకృతిక మనిషి అని వర్ణిస్తాయి. వివేకాన్ని ఉపయోగించడం మొదలుపెట్టిన తరువాత మాత్రమే మనిషి సంస్కరించబడతాడు. ఈ వివేకం ఉపయోగించే కొద్దీ మనసు పరిశుద్ధమవుతుంది, చంచలత్వం తగ్గుతుంది. వివేకం పూర్తిగా జాగృతమైన మనిషి దేవతగా పరిణతి చెందుతాడు. ఇక్కడ మనం మూడు సమీకరణాలను చూడవచ్చు. మనిషి ప్లస్ పనిచేయని బుద్ధి జంతు మనిషితో సమానం. అలాగే మనిషి పనిచేస్తున్న బుద్ధి ఉంటే కనుక అతను మనిషిగా తయారవుతున్నాడు. అలాగే మనిషి ప్లస్ జాగృతమైన బుద్ధి ఇతనినే మనీషి లేదా దేవత అంటారు. మనం ఎలా ఉండాలని అనుకుంటున్నామో మనం నిర్ణయించుకోవాలి. ఈ నిర్ణయం కూడా మన యొక్క బుద్ధి యొక్క స్థితిని బట్టే ఆధారపడుతుంది. శరీరం, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ నాలుగు విషయాలలో బుద్ధి అత్యంత సూక్ష్మమైనది. మిగిలిన వాటిని అన్నింటిని నియంత్రించే శక్తి కలిగి ఉంటుంది. దాని తరువాత శక్తివంతమైనది మనస్సు. తలచుకుంటే ఇంద్రియాలను తన అధీనంలో ఉంచుకోగలదు. అలాగే ఇంద్రియాలు నియంత్రణలో ఉంటే స్థూల శరీరం, స్థూల ఇంద్రియాలు నియంత్రణలో ఉంటాయి. బుద్ధిని జాగృతంగా ఉంచుకుంటే అన్నీ మన వశంలోనికి వస్తాయి అన్నది ఈ ఉపమానం సూచిస్తుంది. నీవు నాపై దృష్టి పెట్టి నాకు శరణాగతుడు అయితే బుద్ధియోగాన్ని నీకు ప్రసాదిస్తాను అని భగవద్గీతలో చెప్తారు కృష్ణ పరమాత్మ. బుద్ధి యోగం అంటే బుద్ధి యొక్క సంయోగం. దేనితో? భగవంతుడితో లేదా ఆత్మతో. రథంలో కూర్చున్న యజమానితో ఈ సంయోగం జరగాలి. ఈ రథంలో కూర్చున్న యజమానినే అసలు నేను అంటారనమాట. ఇదే మన అసలు తత్వం. దాని శక్తి వల్లనే బుద్ధి పనిచేస్తుంది. రథం యొక్క యజమాని ఉద్యోగం ఇస్తేనే సారథి పనిచేయగలుగుతాడు. అందువల్ల అన్నిటికంటే శక్తివంతమైనది మనలో ఉన్న అసలు నేను లేదా ఆత్మ. మన ఋషుల అంతర్దృష్టిని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. వారి సంపదకు మనం అందరూ వారసులు కావాలి. వారు చెప్పిన సత్యాలను మన జీవితాలలో అనుభూతి చెందడానికి ప్రయత్నం చేయాలి. ఇదే మన జీవన వ్రతం కావాలి. అప్పుడు జీవితంలో అన్ని సమస్యలు సునాయాసంగా పరిష్కరించబడతాయి. నమస్తే.